నమస్తే, welcome to U nine news. నేను మీ ఆదిత్య. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. వాళ్ళు మన బలం, ఉపయోగించుకోండి, ఒక్క ప్రాణం కూడా పోకూడదు, గుర్తుపెట్టుకోండి. సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు. తుఫాన్ ఎఫెక్టు, భక్తులకు టీటీడీ హెచ్చరిక. తుఫాన్ ప్రభావంతో సుడిగాలి బీభత్సం, పైకెగిసిన నీరు. మీచౌంగ్ తుఫాను ప్రభావంతో తమిళనాడుతో పాటు ఆంధ్రప్రదేశ్లో అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రజలందరూ ప్రాణాలను కాపాడుకోవడం మన బాధ్యత అని, ఒక్క ప్రాణం కూడా పోకూడదని అధికారులు ఆదేశించారు. పశువుల ప్రాణాలు కూడా రక్షించాలని తెలిపారు. ఇప్పటి వరకు రెండు వందల పదకొండు సహాయక శిబిరాల్లో సుమారు తొమ్మిది వేల ఐదు వందల మంది ఉన్నారని అధికారులు సీఎంకు తెలిపారు. ఇక నెల్లూరు, తిరుపతి సహా తుఫాను వల్ల దెబ్బతిన్న ప్రాంతాల్లో కరెంటు సరఫరా వ్యవస్థను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించాలని సూచించారు. సీఎం క్యాంపు కార్యాలయంలో జరిగినటువంటి ఈ సమీక్ష సమావేశంలో రెవెన్యూ విపత్తు నిర్వహణ శాఖ special C S G Sai Prasad, C C L I secretary Imtiaz, C M O అధికారులు పాల్గొన్నారు.
ఇద్దరికీ కూడా లైఫ్ను మనం ప్రొటెక్ట్ చేయగలిగిన బాధ్యతను మనం తీసుకుంటున్నాం అనేది గుర్తుపెట్టు. Specially paddy paddy procurement kharif ఏదైతే కోతకు వచ్చిందో ఈ పంటను మనం కాపాడుకోవడం అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. దీనికి సంబంధించి ఇప్పటికే ఆల్మోస్ట్ నైంటీ సెవెన్ థౌజండ్ టన్స్ను నిన్న ప్రొక్యూర్ చేసినాం. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ అన్నది one part of the story. The biggest strength what we have, what no other state has, is our గ్రామ సచివాలయం వ్యవస్థ అండ్ వాలంటీర్ వ్యవస్థ. గ్రామ సచివాలయం వ్యవస్థ does not only mean the Sachivalayam staff. It also means village clinics, it also means R B Ks, it also means Sachivalayam staff, it also means volunteers. This is the biggest strength what we have. Almost every డెబ్బై ఇళ్ళకు, అరవై ఇళ్ళకు ఒక వాలంటీర్ కూడా మనకు అవైలబుల్గా ఉన్న గొప్ప పరిస్థితి బహుశా ఏ రాష్ట్రంలోనూ కూడా లేదు, ఒక మన రాష్ట్రంలో మాత్రమే అవైలబుల్గా ఉన్న పరిస్థితి. So this is our biggest strength. So ఈ స్ట్రెంగ్త్ను బాగా ఉపయోగించుకోమని చెప్పి ప్రతి కలెక్టర్కు మళ్ళొక్క మరొకసారి at the cost of repetition I'm once again telling them, because every time there is a meeting of this sort, every time there is a cyclone, every time I give uh, the directions, but it is very important that this వ్యవస్థ ఏదైతే మనం క్రియేట్ చేసినామో ఈ వ్యవస్థను మనం ఎంత ఎఫెక్టివ్గా, ఎంత ఎఫిషియెంట్గా వాడుకోగలుగుతా వాడుకోగలిగితే అంత ఎఫిషియన్సీ ఇంతకుముందు నేను చెప్పినవి అన్నిట్లోనూ కూడా తీసుకొని రావచ్చు. Very very important aspect one should always keep in mind that ఈ క్యాంప్స్లోకి ఎవరినైతే మనం మనుషులను తీసుకొని పంపిస్తున్నామో, పెడుతున్నామో, మీరే వెళ్ళి క్యాంపుల్లో ఉంటే What kind of facilities you would like to have, you would want there to be in existence. అవే రకమైన ఫెసిలిటీస్ అక్కడ ఉండేట్టుగా చూసుకోండి. ఒక పది రూపాయలు ఎక్కువ ఖర్చు అయినా పర్వాలేదు. Please be mindful of this. You need to position yourself in their shoes and be empathetic to the cause. So this is one thing that you need to be very, very mindful of that. And క్యాంపుకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు చిరునవ్వుతో ఇంటికి వెళ్ళే పరిస్థితి తీసుకొని రావాలి. ఇంటికి వెళ్ళేటప్పుడు give them thousand rupees per head, or if it's a family, ఇంతకుముందు రెండు వేలు ఇమ్మని చెప్తా ఉంటే ఇప్పుడు దాన్ని కూడా ఇంకొక ఐదు వందలు పెంచి రెండు వేల ఐదు వందలు ఫ్యామిలీకి ఇచ్చి పంపించండి.
తుఫాను ప్రభావంతో తిరుమలలో ఈదురుగాలులు కూడినటువంటి భారీ వర్షం కురుస్తూ ఉన్నాయి. ఇక దీంతో భక్తులకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. పాంచజన్య సమీపంలో భారీ వృక్షం నేలకూలింది. ఇక దీంతో నాలుగు వాహనాలు దెబ్బతిన్నాయి. ఇక తిరుమలలో పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక తుఫాను నేపథ్యంలో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకే ద్విచక్ర వాహనాలు ఘాట్ రోడ్లపై తిరిగేందుకు టీటీడీ అనుమతి ఇచ్చింది. ఇక తుఫాను కారణంగానే రేణిగుంట విమానాశ్రయం నుంచి రాకపోకలు సాగించే పలు విమాన సర్వీసులు రద్దయ్యాయి.
తుఫాను తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీచాయి. ఇక పలు ప్రాంతాల్లో అతి
మా కొంప పోయి మాది పోయింది, మా మా సామాన్లు తడిచిపోతున్నాయి. మా శుభ్రం ఇంక యాప చెట్టుతో పాటు కొట్టుపోయింది.
పిల్లల్ని తీసుకుని పక్కకు వచ్చేసాను. మా గోడ అంతా పడిపోయింది కదా, అదిగో ఎవరే పోలేదు. మేము ఇంకా చచ్చిపోయిన వాళ్ళే బతుకున్నాము అప్పుడు.
ఓయ్, వాళ్ళు రెండు పోయి మొత్తం పోయాలి. జనాలు ఇక్కడే మన మొక్కలున్నాయి, ఎక్కడా లేదు.
మా ఇల్లు కూడా దిగి బాబు కొంచెం పని అవుతాము. మా ఇల్లు పడిపోయిందని నేను చెప్పినాను.
ఉమ్.
ఇటు తీసి అర్జెంట్ గట్టే.
ఆ, వాళ్ళు రావాలి కదా కరెంట్ వాళ్ళకి. బాబోయ్.
ఏ లోపల చూసావా అది గోడ.
నాకు ఎక్కడ ఏం లేదు.
తెలంగాణ కొత్త సీఎంపై ఉత్కంఠకు తెరపడింది. ఇక రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రిగా కొడంగల్ ఎమ్మెల్యే టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ అధిష్టానం ఖరారు చేసింది. రేపు సీఎంగా రేవంత్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక సీఎం ఎవరనేది తేలటంతో ఇప్పుడు మంత్రులు ఎవరు నియమిస్తారు, ఎవరికి ఏ శాఖ అప్పగిస్తారు అనేది హాట్ టాపిక్గాను మారింది. అందులోనూ IT శాఖ ఎవరికి ఇస్తారనేది ఉత్కంఠంగానూ మారింది. ఇక తెలంగాణ ఆవిర్భావం తర్వాత రెండుసార్లు బీఆర్ఎస్ అధికారంలోకి రాగా ఆ రెండు పర్యాయాలు కేటీఆర్ఏ IT మంత్రిగా పనిచేశారు. ఇక తన సమర్థవంతమైన పనితీరుతో ఆ శాఖకే కొత్త వన్నెలను తీసుకొచ్చారు. యువత ఉద్యోగాలపైనే ఆధారపడకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించే వ్యాపారవేత్తగా ఎదగాలని టీఆర్ఎస్ అధికారంలో వచ్చినటువంటి తొలి ఏడాదిలోనే టీ హబ్ అనే వేదికను అంకురార్పణ చేశారు. ఇక ఇది పూర్తిగా కేటీఆర్ ఆలోచనలోంచే పుట్టింది.
ఏడేళ్లు తిరిగేసరికి టీ హబ్ ప్రపంచ స్థాయి స్టార్టప్లకు వేదికగాను మారింది. తన తల్లి మొబైల్లో ఉన్న ఓ యువతి ఫోటోను చూసి ప్రేమలో పడిపోయిన యువకుడు ఆమెను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ ఫోటోలో ఉన్న యువతిని మన దేశం కాదని, ఆమె విదేశీ అమ్మాయిని తెలిసింది. అయినా సరే ఆమెను ఇష్టపడి అతడు తన అభిప్రాయాన్ని కుటుంబ సభ్యులకు తెలియచేశాడు. ఇక కొడుకు ఇష్టాన్ని కూడా గౌరవించిన తల్లిదండ్రులు అమ్మాయి కుటుంబంతో మాట్లాడారు. అందుకు వారు కూడా సమ్మతించడంతో పెళ్లికి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. కానీ ఇంతలో కరోనా, వీసా సహా పలు ఆటంకాలు ఎదురవడంతో ఐదేళ్ల పాటు నిరీక్షించాల్సి వచ్చింది. చివరకు అన్ని ఆటంకాలు అధిగమించిన ఈ జంట వచ్చే ఏడాది ఒకటి కాబోతుంది. ఇక తనకు కాబోయే భర్త కోసం యువతి సరిహద్దులు దాటి భారత్లో అడుగుపెట్టింది. పాకిస్తాన్కు చెందినటువంటి యువతి మంగళవారం వాగా అటారీ అంతర్జాతీయ సరిహద్దు దాటి భారత్లోకి చేరుకోగా కాబోయే అత్తింటి వాళ్ళు ఆమెకు బాజా భజంత్రులతో ఘన స్వాగతం పలికింది. ఇక వివరాల్లో చూసుకున్నట్టయితే కోల్కతాకు చెందినటువంటి యువకుడు సమీర్ ఖాన్ జర్మనీలో ఉన్నత చదువులకు చదువుకున్నాడు. అక్కడి నుంచి ఐదేళ్ల కిందట రెండు వేల పద్దెనిమిదిలో మేలో భారత్కు వచ్చిన సమీర్ తన తల్లి ఫోన్లో కరాచీకి చెందినటువంటి జావేరియా కనుమ్ ఫోటో చూసి ఇష్టపడ్డాడు. ఇక పెళ్ళంటూ చేసుకుంటే ఆమెనే చేసుకుంటానని తల్లిదండ్రులకు చెప్పాడు.
मैं यकीन नहीं आ रहा मुझे, बस बहुत प्यार मिल रहा है यहाँ पे आते ही, बहुत खुश हूँ मैं। पाँच साल के बाद, साढ़े पाँच साल के बाद अब हमें जाके मुझे वीज़ा मिला है तो मैं आ सकी हूँ यहाँ पे। तो खाली पासपोर्ट्स वगैरह आ गए थे वापस।
आपका शादी में सबको मुबारक है कलकत्ते में पहले हफ्ते जनवरी में। और शुक्रिया है मुझे इंडियन गवर्नमेंट, पाकिस्तानी गवर्नमेंट का और मकबूल अहमद जी का, जिन्होंने मेरी बहुत मदद की है इस वीज़ा प्रोसेस में।
తెలంగాణ నూతన ముఖ్యమంత్రిగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రేవంత్ రెడ్డి. ఇక ఢిల్లీలో బిజీగా గడుపుతున్నారు. ఇక అధిష్టానం పిలుపుతో నిన్న సాయంత్రం అకస్మాత్తుగా ఆయన ఢిల్లీకి వెళ్లారు. ఇక ఆయన ఢిల్లీ చేరుకోవడానికి ముందే ముఖ్యమంత్రిగా రేవంత్ పేరును అధిష్టానం ప్రకటించింది. ఢిల్లీ వెళ్లిన రేవంత్ ఈ ఉదయం పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యారు. ఇక సీఎల్పీ నేతగా తనను ప్రకటించినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఇక మరికాసేపట్లో పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో భేటీ అవుతారు. ఇక మంత్రివర్గ ఏర్పాటు, ఇతర అంశాలపై వారితో చర్చిస్తారు. అలాగే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వారిని ఆహ్వానిస్తారని సమాచారం. తెలంగాణ ముఖ్యమంత్రిగా గురువారం ప్రమాణ స్వీకారం చేయబోతున్న రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఇక పార్టీలకు అతీతంగా నేతలు అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక టీపీసీసీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన సమయంలో రేవంత్ని తీవ్రంగా వ్యతిరేకించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఈ జాబితాలో చేరిపోయారు. ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. ఇక సీఎల్పీ నేతగా తెలంగాణ ముఖ్యమంత్రిగా ఎంపికైన రేవంత్ రెడ్డి సోదరుడికి అభినందనలు. ఇక తెలంగాణలో కల్వకుంట్ల కుటుంబ పాలన కూలదోసి ప్రజాస్వామ్య ప్రభుత్వ ఏర్పాటుకు కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చిన ప్రజలకు ధన్యవాదాలంటూ వెంకటరెడ్డి ట్వీట్ చేశారు. ఇక గతంలో ఇద్దరు ఒకే వేదికపై ఉన్న ఫోటోను ఆయన షేర్ చేశారు. బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా ఎక్స్ వేదికగా రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. నంద్యాల జిల్లా మహానంది ఆలయానికి భక్తుడు విలువైన కానుక అందజేశారు. ఇక నంద్యాలకు చెందినటువంటి రిటైర్డ్ ఎస్బీఐ మేనేజర్ మారం వెంకట సుబ్బయ్య దంపతులు ముప్పై ఐదు కేజీల వెండితో తయారు చేయించినటువంటి రుద్రాక్ష మండపాన్ని ఆలయానికి అందజేశారు. ఈ రుద్రాక్ష మండపమును ఆలయ ఈవో చంద్రశేఖర్ రెడ్డికి దాతలు అందజేశారు. ఇక కార్తీక మూడో సోమవారం సందర్భ ఆలయంలో సంప్రోక్షణ అనంతరం దాతలు కుటుంబీకులు శ్రీ మహానందీశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి రుద్రాక్ష మండపాన్ని అందించారు. దాతలు వెంకట సుబ్బయ్యకు కుటుంబీకులు ఆలయ ఈవో చంద్రశేఖర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఇక మహానందిలో మరింత మంది భక్తులు విరాళాలు అందజేసి ఆలయ అభివృద్ధిలో భాగస్వాములైన స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని ఈవో కోరారు. ఇక రుద్రాక్ష మండపం గర్భాలయంలో స్వామివారి కోసం అలంకరిస్తారు. ఇక కార్తీక మాసం కావడంతో మహానందికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఇక ప్రత్యేక పూజలు నిర్వహించారు. కర్నూలు జిల్లాలో పొలం వెళ్లిన రైతును అదృష్టం వరించింది. ఇక తుగ్గలి మండలం జొన్నగిరికి చెందినటువంటి పొలంలో కంది పంటను సాగు చేశారు. ఈ క్రమంలో పొలంలో పనులు చేస్తుండగా ఆమెకు ఓ రాయి దొరికింది. వజ్రంగా భావించి అనుమానంతో ఓ వజ్రాల వ్యాపారికి చూపించగా అది వజ్రం అని రైతుకు చెప్పారు. ఇక కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఆ వజ్రం పైకి తేలి ఉంటుందని భావిస్తూ ఉన్నారు. ఆ వజ్రాన్ని వ్యాపారి ఆరు లక్షలకు కొనుగోలు చేశారు. గతంలో వజ్రాలు దొరుకుతున్నాయి అంటే అదృష్టంగా భావించేవాడినని, కానీ తనకు వజ్రం దొరకటం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఇక కర్నూలు జిల్లాలోని జొన్నగిరి, పగిడిరాయి, కొత్తూరు, పేరవల్లి ప్రాంతాల్లో వజ్రాలు దొరుకుతున్నాయి. ఇక దీంతో జిల్లాలతో పాటు పొరుగు జిల్లాల రాష్ట్రాల నుంచి కూడా జనాలు వచ్చి అక్కడ గాలిస్తూ ఉన్నారు. అంతేకాదు కర్నూలు జిల్లాకు పొరుగు నుండే కర్ణాటక, తెలంగాణ నుంచి కూడా ఎక్కువ మంది జనాలు వజ్రాల వేటకు వస్తూ ఉన్నారు. అంతేకాదు స్థానిక రైతులు, కూలీలు కూడా వజ్రాల కోసం రోజుల తరబడి పొలాల్లోనే వెతుకులాట ప్రారంభించారు. ఒక్క వజ్రమైనా దొరక్కపోదా అన్న ఆశతో అక్కడే ఎదురు చూస్తూ ఉన్నారు. బాలీవుడ్ శ్రద్ధా కపూర్కు ఉన్న క్రేజ్ అందరికీ తెలిసింది. ఇక శ్రద్ధా కపూర్ ఇప్పుడు ఎక్కువగా సినిమాలు చేయడం లేదు. కానీ ఒకప్పుడు శ్రద్ధా కపూర్ టాప్ రేస్లో ఉండేది. ఆషికీ టూ సినిమాతో శ్రద్ధా కపూర్ గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. ఇక సాహో సినిమాతో సౌత్లోనూ క్రేజ్ సంపాదించుకుంది. లేడీ ఓరియంటెడ్ సబ్జెక్టులపైన ఫోకస్ పెడుతూ ఉంటుంది. ఇక బాలీవుడ్ సీనియర్ నటుడు శక్తి కపూర్ తనయ శ్రద్ధా కపూర్ ఎంట్రీ ఇచ్చిన తనకంటూ సొంత ఇమేజ్ను సంపాదించుకుంది. ఇక ఈ శ్రద్ధా కపూర్ ఇప్పుడు యాడ్స్, ఇతర బ్రాండ్స్లకు ప్రచారకర్తగా మారిపోయింది. ప్రస్తుతం ఆమె ఆజియో సేల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక పండుగ స్పెషల్కు పెట్టే సేల్స్ యాడ్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఆజియో సేల్స్ యాడ్స్ మీద శక్తి కపూర్ స్పందించాడు. ప్రతిసారి ఆ సేల్ యాడ్స్లో నా కూతుర్ని ఎందుకు చూపిస్తావు అడ్మిన్ బేటా అని శక్తి కపూర్ ఇన్స్టాలోను అడిగేశాడు. ఇవి వాటి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.